హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విజయవాడలో దారుణం జరిగింది నడి రోడ్డుపైనే. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మహిళా సంక్షేమానికి రక్షణకు పెద్దపీట వేస్తున్న ఏపీ ప్రభుత్వం షాక్ గురయ్యే ఘటన జరిగింది. విజయవాడలో జరిగిన దారుణ ఘటనలో కట్టుకున్న భార్యను నడి రోడ్డుపైనే గొంతు కోసి హత్య చేశాడు దుర్మార్గుడు. అగ్నికి సాక్షిగా పెళ్లాడిన భార్య అన్న జాలి కూడా లేకుండా కట్టుకున్నవాడే నడి రోడ్డు పైన భార్య గొంతు కోసి హత్య చేశాడు. విజయవాడలోని ప్రైవేట్ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తున్న సరస్వతి అనే మహిళ గత కొంతకాలంగా భర్తకైతే దూరంగా ఉంటుంది. కుటుంబ కలహాలతో భార్యాభర్తలిద్దరూ గొడవలు పడుతున్న క్రమంలో ఆమె భర్తకు దూరంగా ఉంటుంది. అయితే భార్య పైన కోపం పెంచుకున్న భర్త నడి రోడ్డుపైనే ఆమెను హత్య చేశాడు. పట్టపగడు నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా కత్తితో ఆమె గొంతు కోసి ప్రాణం తీశాడు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. భార్యను హతమార్చిన సదరు నిందితుడిని అదుపులోకి తీసుకుని అసలు హత్యకు గల కారణాలను విచారిస్తున్నారు. ఇదిలా ఉంటే వారం రోజుల ముందే ఇలాంటి ఘటన జరిగింది. నవంబర్ ఐదో తేదీన కూడా విజయవాడలోని గవర్నర్పేట అశోక్ రెసిడెన్సీలో ఒక వ్యక్తి తన భార్య గొంతు కోసి హతమార్చాడు. అనంతరం పోలీసులకు లొంగిపోయాడు. భార్యాభర్తల మధ్య గత కొంతకాలంగా విభేదాలు కొనసాగుతున్న క్రమంలో కలిసి మాట్లాడతానని నమ్మించి హోటల్లో అద్దెకు గది తీసుకుని రమ్మని పిలిచిన భర్త ఆపై ఆమెను కిరాతకంగా గొంతు కోసి హతమార్చాడు. ఇటీవల కాలంలో భార్యాభర్తల మధ్య వివాదాల కారణంగా ఇలాంటి ఘటనలు పెరిగిపోతున్నాయి. ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ కూడా సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవాలి కానీ ఇలా ప్రాణాలు తీయడం మంచిది కాదని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇటువంటి చర్యలతో సదరు వ్యక్తులు కూడా జైలు పాలవడం, నిండు జీవితాన్ని కోల్పోతున్నారని చెప్పేసి పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.